హాయ్ అండి, welcome back to Niharika home vlogs. మీరందరు ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి కంటిన్యూషన్ వ్లాగ్ అండి. మొన్న పెట్టాను కదా సాటర్డే రోజు వ్లాగ్, ఇది ఈ సండే రోజు వ్లాగ్ అండి. పిల్లలు ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళారని చెప్పాను కదండి. నెక్స్ట్ డే వెళ్ళి తీసుకొచ్చేసాను సండే రోజు. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ స్టార్ట్ అయిపోయామండి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఆగి ఫ్రూట్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక్కడ చూడండి పిల్లలు పైన, అంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి పైన అండి, టెర్రస్ పైన ఎలా ఆడుకుంటున్నారో. ఇది మా పాప వీడియో తీసిందండి, నాకు తెలియకుండా. వీళ్ళు నలుగురు కలిస్తే ఇలాగే ఉంటుందండి. అస్సలు ఎవరి మాట వినరు. 3 డేస్ ఉండేనండి పిల్లలు అక్కడ, మంచిగా ఎంజాయ్ చేశారు నలుగురు కలిసి. మా ఆడపడుచు కూడా ఒక పాప బాబు ట్విన్స్ అండి వాళ్ళు. ఇలా వీళ్ళు నలుగురు 3 డేస్ మంచిగా ఆడుకున్నారు, ఎంజాయ్ చేశారండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. నేను ఇక్కడ వీళ్ళ ఇంట్లో ఏం షూట్ చేయలేదండి, మర్చిపోయాను. తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అంటే 6, 6:30 అవుతుంది టైము. ఇక్కడ వచ్చేసి మేము నెక్లెస్ రోడ్ దగ్గర ఎగ్జిబిషన్ పడ్డది కదండి, అక్కడికి వెళ్తున్నాము. ఇదిగోండి మా ఆడపడుచు. మేము లాస్ట్ టైమే వెళ్ళామండి. మళ్ళొకసారి వీళ్ళతోని వెళ్తున్నాము. అందుకే అక్కడ కూడా ఏం షూట్ చేయలేదు. ఆల్రెడీ మీకు పెట్టాను కదండి ఆ వ్లాగ్, అందుకే మళ్ళీ పెట్టలేదు. ఇదిగోండి మా ఆడపడుచు వాళ్ళ బండి ఎక్కింది మా నిత్య. వాళ్ళ ఒక బండి మీద, మేము ఒక బండి మీద ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. మా ఆడపడుచు వాళ్ళ బాబు మా బండి మీద ఎక్కానండి. ఇక్కడ వీడు చెప్తున్నాడు, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి అని చెప్తున్నాను. అత్త అత్త నాది కూడా వీడియోలో వచ్చేటట్టు పెట్టత్త అని చెప్తున్నాడు. ఇక్కడ వీళ్ళు నలుగురు కలిస్తే అసలుకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అలాగే కొట్టుకుంటారు కూడాను. ఇది ఒక చిన్న వ్లాగ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పటి నుంచి వ్లాగ్స్ మంచిగా రెగ్యులర్గా పెడుతూ ఉంటాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆగాము. మా ఆడపడుచు వాళ్ళ బండి మిస్ అయింది, ఎక్కడ వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఇక్కడ ట్రాఫిక్ చాలా ఉంటుంది కదండి. అలాగా మేము ఫాస్ట్గా వచ్చేసాము, వాళ్ళు వెనుకకే ఉండిపోయారు. అందుకే వాళ్ళ కోసం ఇక్కడ ఆగామండి. అంతేనండి, ఇంకెక్కువ షూట్ చేయలేదు. మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఒక చిన్న వ్లాగ్ చేసి పెడుతున్నాను. నెక్స్ట్ వ్లాగ్స్ నుంచి కంటిన్యూషన్ వ్లాగ్స్ వస్తాయండి, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ ఉంటానండి, నెక్స్ట్ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి, బాయ్ అండి, బాయ్.